హాయ్ అండి, welcome to Vakratunda kitchen. ఈరోజు మనము కమ్మగా ఉండే పల్లీల కారప్పొడి తయారు చేసుకుందాము. ఈ కారప్పొడి వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తిన్నారంటే చాలా బాగుంటుందండి. అన్నంలోకి అనే కాదు, ఇడ్లీలోకి కూడా చాలా బాగుంటుంది. మరి ఈ పల్లి పొడి తయారు చేసుకోవడానికి నేను ఇక్కడ ఒక అర కేజీ పల్లి గింజలు తీసుకున్నాను. పల్లి గింజల్ని ఇలా ఒక మందంగా ఉన్న మూకుల్లో వేసుకొని లో ఫ్లేమ్లో మంచిగా వేయించుకోవాలి. అంటే పల్లి గింజలు ఎంత లో ఫ్లేమ్లో వేయించుకుంటే మీకు పల్లీల కారం అనేది అంత రుచిగా ఉంటుందండి. పల్లీలు లోపలి వరకు వేగుతాయి. అదే హై ఫ్లేమ్లో వేసి వేయించారంటే పల్లీలు లోపలి వరకు వేగకుండా కారం పచ్చి పచ్చిగా ఉంటుంది. అంటే అన్నంలో వేసుకొని కలుపుకొని తింటూ ఉన్నప్పుడు రుచిగా ఉండదు. అందుకని ఇలా లో ఫ్లేమ్లో నిదానంగా చూడండి ఈ విధంగా వేయించుకోవాలి. ఇవి వేగినాయా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలంటే ఒక పల్లి గింజ తీసుకొని ఇలా చేయితో నలిపి చూసారంటే పొట్టు ఈజీగానే ఊడొచ్చేస్తుంది. అలా అయితే మీకు పల్లీలు అనేటివి చూడండి చక్కగా వేగినట్టు ఈ విధంగా వేగాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ పల్లి గింజల్ని ఒక ప్లేట్లో వేసుకొని చల్లారనివ్వాలి. పల్లీలు పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మీరు పల్లీలను మిక్సీలో వేసుకొని పొడి చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు చేస్తే మాత్రం పల్లీల కారం అనేది ముద్దలాగా వస్తుంది. అంటే పల్లీల్లో ఉన్న ఆయిల్ అంతా బయటకు వచ్చి కారం ముద్దలాగా వస్తుంది. అందుకని పల్లీలు పూర్తిగా చల్లారిన తర్వాత ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకొని రుచికి తగినట్టుగా ఉప్పు కారం వేసుకోండి. నేనైతే ఇక్కడ మూడు స్పూన్ల ఉప్పు, మూడు స్పూన్ల కారం వేస్తున్నాను. దీన్ని బట్టి మీరు ఎలా తింటారో మీరు తినే టేస్ట్ని బట్టి ఉప్పు కారం వేసుకోవచ్చు. ఒక స్పూను పచ్చి జీలకర్ర వేసుకోండి. తర్వాత ఒక పది పన్నెండు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని వీటిని మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా కోర్సుగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఈ విధంగా ఈ విధంగా ఉంటేనే మీరు పల్లీల కారం తింటూ ఉన్నప్పుడు పంట కింద తగులుతూ పల్లి గింజలు అనేటివి చాలా రుచిగా ఉంటుంది. అంతే అండి. ఇలా చిన్న చిన్న టిప్స్తో పల్లీల కారం సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఏదైనా బాటిల్లో పెట్టుకొని నెల రెండు నెలల వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో కూడా పెట్టిన అవసరం లేదండి, బయట పెట్టుకొని స్టోర్ చేసేసుకోవచ్చు. చూడండి టేస్టీ టేస్టీగా పల్లీల కారపొడి తయారైపోయింది. ఇప్పుడు దీన్ని వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తిన్నారంటే చాలా రుచిగా ఉంటుందండి. టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది ఈ పల్లీల కారం. మరి ఇంత సింపుల్గా చేసుకునే పల్లీల కారపొడి మీకు నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.